అన్నా, బాలయ్య హంగామా ఎలా అనిపిస్తుంది?
సూపర్గా ఉంది అసలు, మామూలుగా లేదు. అఖండ టీజర్ కానీ సాంగ్స్ కానీ మన నందమూరి తమన్ బాబు ఇచ్చిన మ్యూజిక్ అయితే మామూలుగా లేదు, అసలు పిచ్చెక్కిపోతుంది. ఆల్రెడీ బోయపాటి మన బాలయ్య బాబు కాంబినేషన్లో హ్యాట్రిక్ అయిపోయింది, మరో హ్యాట్రిక్ తెరదీయబోతున్నారు. మామూలుగా లేవు. మన హైందవ ధర్మం కోసం బీభత్సంగా డైలాగులు రాసి మరో హ్యాట్రిక్ కోసం సిద్ధమవుతున్న బోయపాటి అండ్ మా బాలయ్య బాబుకు శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటున్నా.
ఈసారి
మామూలుగా లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే తమన్ బాబు ఎక్సలెంట్ ఇచ్చాడు,
తాండవం మొదలంటావా?
మామూలుగా లేదు. తాండవం ఇక శివ తాండవం ఆడినట్టే అగోరిగా బాలయ్య బాబు మామూలుగా ఇయ్యలే. త్రిశూలంతో ఆ ఫైట్ చూస్తే పిచ్చెక్కిపోతుంది.
సాంగ్ ఎట్టుంది? అయితే మ్యాజిక్ సాంగ్.
ఎక్సలెంట్, మామూలు మైండ్ బ్లూయింగ్. అసలు బాలయ్య బాబు ఏం ఆ తమన్ బాబు మ్యూజిక్ ఏం దాగి కొట్టిండో కానీ అసలు దిమాకంతా ఖరాబ్ అయిపోయింది.
విగ్గు ఊడిపోయేలా ఉందా? అన్నా అన్నా కొంతమంది బాగాలేదు అంటున్నారుగా, దానికి ఏమంటావు? ట్రైలర్ బాగాలేదు, విఎఫ్ఎక్స్ పూర్ అంటున్నారు.
ఎవరిష్టం వారిదన్న. మా బాలయ్య బాబుది మాకు నచ్చింది భయ్య. ఆ బాలయ్య బాబు అందరికి నచ్చాలని రూల్ లేదు కదా. మాకైతే పండుగ పండుగ. అఖండ 2 తోటి మాకు ఫుల్ పండుగ
కొరియోగ్రాఫర్ అండ్ మ్యాజిక్ స్టెప్స్ చేపిస్తున్నాడంట. ఏందో కొరియోగ్రాఫర్ అండ్ మ్యాజిక్ స్టెప్స్ చేపిస్తున్నాడంట.
అన్నా. కొరియోగ్రాఫర్ నాకు ఆయన పేరు తెలియదు ఎవరు చేశారో కానీ.
Thanks.